భద్రాద్రి జిల్లా సుజాతానగర్లో బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నివాస గృహాలు, చిన్న చిన్న కిరాణా షాపుల్లోనూ కావలసినంత మద్యం దొరుకుతోంది. వైన్ షాపుల్లో టైం ప్రకారం మద్యం లభ్యమవుతుండగా బెల్ట్ షాపుల్లో మాత్రం 24 గంటలు అందుబాటులో ఉంటోంది. సామాన్యులు పొద్దంతా పనిచేసి సంపాదించిన సొమ్మును మద్యానికి వెచ్చిస్తూ కుటుంబాలను వీధిన పడేస్తున్నారు. సుజాతానగర్ మండలంలో 2 వైన్స్ దుకాణాలు ఉన్నాయి. వీటి ద్వారా అమ్మకాలు జరగాల్సి ఉండగా ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసుకుని గ్రామాల్లోని బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసుకుంటున్నారు. దీంతో గ్రామాల్లో రోజులో 24 గంటలు మద్యం అందుబాటులో ఉండడంతో తాగేవారి సంఖ్య పెరుగుతోంది. బెల్ట్ షాపులు ఇళ్ల మధ్యలోనే ఉండడంతో మహిళలకు బయట తిరిగేందుకు ఇబ్బందిగా మారిందని ప్రజలు వాపోతున్నారు. బెల్ట్ షాపుల నిర్వాహకులు ఒక్కో కోటర్ బీర్ బాటిల్పై 30 నుండి 50 రూపాయల వరకు అదనంగా దండుకుంటున్నారు.
నా పేరు లావుడ్యా సత్యనారాయణ నాయక్. మాది సుజాత్ నగర్ మండలం సీతంపేట బంజారా పీసా కమిటీ చైర్మన్ని. మా సుజాత్ నగర్ మండలంలో బ్రాండ్ షాపులు ఒకే ఇంటిలో రెండు షాపులు నడుపుతున్నారు. ఒకే ఇంటి నుండి ఒకే ఇంటి నెంబర్ గల షాప్లో రెండు బ్రాండ్ షాప్ నెంబర్ 12, 13 రెండు ఆ ఒక ఇంట్లోనే నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రజలకు కావాల్సిన ఫలాని బ్రాండ్ షాప్లో ఫలాని మందు కావాలని అడుగుతుంటే మీకు కావాల్సిన మందు 20 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తేనే ఇస్తాం, లేకపోతే లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా పల్లెటూరులో మా ఏజెన్సీ గ్రామాలైన గ్రామాల్లో విచ్చలవిడిగా వీళ్ళు వాళ్ళకి ఇచ్చే మందు 20 రూపాయలు ఎక్స్ట్రాకు వాళ్ళు ట్రాలీలు పెట్టుకొని 3 ట్రాలీలతో సప్లై చేస్తున్నారు. వాళ్ళు 20 రూపాయలు ఎక్కువ తీసుకొని ఇవాళ బెల్ట్ షాపుల్లో ప్రజలకు 50 రూపాయలు ఎక్కువ రేటుకి క్వార్టర్కి వచ్చేసరికి 50 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు. అలా చాలామంది మా పేద ప్రజలు రోజువారీ కూలీ పోయి సంపాదించే డబ్బులు మొత్తం వీళ్ళే పీల్చుకొని చేసి వాళ్ళని చాలా ఇబ్బంది చేస్తున్నారు. దీని గురించి కలెక్టర్ గారికి గతంలో 5 సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. జిల్లా సూపరింటెండెంట్ జానయ్య గారికి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర కమిషనర్ గారికి కూడా దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కానీ ఏ అధికారి ఏమి పట్టించుకోకుండా అసలు ఏమి నిమ్మకు నీరెత్తింది ఎవరిస్తున్నారు, ఎవరికి చెప్పుకున్నా అసలు పట్టించుకునే నాయుడు లేడు. అసలు ఏందని చెప్పి వాళ్ళని కూడా అడిగితే మేము రాజకీయ పార్టీలకు చాలా మందికి చాలా లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నాము, మేము ఎక్సైజ్ అధికారులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా డబ్బులు ఇచ్చి మేము నడుపుతున్నాం. కాబట్టి మాకు మా డబ్బులు మాకు రాబట్టుకోవాలంటే మేము ఎలా 20గా నమ్ముకుంటాం, 50గా నమ్ముకుంటాం, నువ్వెవడా చెప్పుకోవడానికి అని చెప్పి నేను ఒక గిరిజనుడిని పీసా కమిటీ చైర్మన్గా నా మండలంలో దగ్గర వందలాది బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఆ బెల్ట్ షాపుల్లో తాగేది మొత్తం మా గిరిజన ప్రజలే. మా గిరిజన ప్రజలకు ఇబ్బంది అవుతుంది అడుగుతుంటే బెదిరించినట్టుగా రాజశేఖర్ రెడ్డి అని ఆయన వ్యవహరిస్తున్నాడు.
గతంలో ఈ బెల్ట్ షాపుల వల్ల మా గిరిజన గ్రామాలు, మా తండాల్లో చిన్న చిన్న పిల్లలు మందు తాగని వాళ్ళకు కూడా వాళ్ళు అలవాటు చేసి ఇళ్లలో ఏది పడితే అది దొంగలించడం, ఏది పడితే అది తీసుకొచ్చి అది అమ్మేసి మందు తాగి చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఇప్పటికి పురుగుల మందులు తాగి. అదే రకంగా చాలా మంది చాలా గొడవలు కూడా జరిగినాయి, చాలా మంది కొట్లాటలు జరిగి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అధిక రేట్లను, ఈ చీప్ మన ఈ వైన్ షాప్లను, బెల్ట్ షాప్లను తొలగించాల్సిందిగా అధికారులకు డిమాండ్ చేస్తున్నా.